అయితే లాస్ట్ ట్యాంకీకి ఏదో వచ్చేసాను. ఇక్కడ మన టమాటా చెట్లు ఫ్రెండ్స్, ఏదో ఒక రకంగా కాసినాయని అనుకుంటాను. బాగా కాకపోయినా కూడా ఒక రకంగా కాసినాయని అనుకుంటున్నా. ఏమో చేస్తుంది.
నువ్వు ఎత్తుకోవాలన్నా
సో మా గున్న పిల్లకి గడ్డి దండిగైందంట, ఎత్తకపోతే
నేను ఇంకా వేసిన ఆడ దండి కోసిన రోజు.
సరే సర్లే, కానీ కానీ ఎత్తుకొని పోవాలా తప్పదు.
ఎత్తుకోవాలి పోయే ఆడుంది
కట్టు కట్టు, ఏదో మోపు కడుతున్నావే.
ఆడతానా ఎత్తుకోవాలనుకున్నాను. దండి
2 సార్లు పోమే, ఒకసారి సగం ఎత్తుకోబో, ఒకసారి సగం ఎత్తుకోబో.
ఈ గూడు వస్తుంది.
అమ్మా గూడ నొస్తుంది. కానీ కానీ ఎత్తాల. వాళ్ళ అక్క కూతురు, సుబ్బులు వాళ్ళ చిన్నక్క కూతురు, ఎంగమ్మ కూతురు.
కూతురా
ఒక ఆమె చూడు వాళ్ళ ఇంట్లో,
ఉన్నాడులే ఉన్నాడులే.
ఎంగమ్మ బిడ్డ పండక్కు వచ్చింది. ఏమి రాకూడదని ఏమి వచ్చింది. కానీ కానీ అలా మొయ్యాలా తింటావే ప్లేట్లు ప్లేట్లు మొయ్యలేవు గడ్డి గబగబాను.
నేను ఒక్కలే
ఓహో, ఒక ప్లేట్ తింటావా, రెండో ప్లేట్ తినవు. ఏం పెట్టదా మీ పిన్ని?
మా పిల్లి పడదు, నేనే పెట్టుకొని తింటా.
టమోటా పాల చెట్లు గజ్జి బిజ్జిగా దొక్కినట్టున్నావే నువ్వు.
ఎక్కడ దొక్కనా బాబాయ్, ఇతలకు పడేసిన.
ఇదిగో ఇదిగో.
ఈ బాగానే ఉండే, ఏమంటే కొంచెం బుడద అయింది అంతే వల్ల.
కానీ కానీ
ఇంకొక విషయం చెప్పాలా, నేను ఒక చెట్టును కోసేసిన,
కోసేసినావా? కోయకపోతే తప్పు, కానీ కోచేం తప్పురా.
నిజంగా కోసేసిన.
సో కలింగ చెట్లు అయితే అవతల నుంచి ఇత్తలకు వచ్చినాయి చిన్నగా.
అవతల ఉండబుద్ధి కాలేదంట వాళ్ళగా.
నీ మాదిరే
దండుగుంది బాబాయ్. నువ్వు నేను గడ్డి మూట కడతాను, నువ్వు ఎత్తుకొని పోయి ఆడవి. సరేనా?
నువ్వు మందు కొట్టు,
నేను ట్యాంక్ ఎత్తుకొని వస్తా.
ఇంకో ట్యాంక్ కొట్టద్దు. ఇప్పుడు మీరు గడ్డి కోసిన దానికి కొట్టద్దు. మళ్ళీ అవతల ఇంకో సగం మళ్ళీ ఎప్పుడెప్పుడు పని తప్పించుకొని ఉండాలంటారు కదా తల్లులు పిల్లలు.
లేదు బాబాయ్, నేను ఇంత గడ్డి కోసిన బాబాయ్, నువ్వు ఎత్తుకొని పోవాలా, నేను ఎత్తుకోలేకుండా దండిగా మోసేసిన అడిగేమో
దండిగా అంత ఎంత మోసినావో, ఒక 10 మోపులన్నా.
అంత మొయ్యలేదు, మోపు సగం మోసిన.
మోపు సగం అంటే ఒక మోపు నిండా పోసి సగం మోపు,
ఒక సగమే ఒకటే.
ఒక్క సగమేనా? చూడండి ఫ్రెండ్స్, ఒక్క సగం పోసిందంట, మళ్ళీ ఒక్క సగానికి. కానీ కానీ కానీ
ఓ బాబాయ్ ఎంత కోసినానో గడ్డి బాబాయ్, తింటే ఇంత.
సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ మోపు అడుగుతాయి ఇవి. నువ్వు అడుగుతలే ఇప్పుడు ఇంటికి పోయినప్పుడు ప్లేట్ పోయాయని అట్టే అవి కూడా.
గడ్డి కోయలే బాబాయ్ ఎప్పుడు కానీ.
నీకేమో ఆకలి అవుతుందా కోసుకుని తిన్నీకి? తిన్నావుగా.
నువ్వేమన్నా గడ్డి తింది నిన్న బుర్రగొడినా?
ఏమో మే బరగోడు పోయి గడ్డి తింటావు అనుకుంటే నేను.
బాబాయ్ ఇది ఎట్టుకోవాలి బాబాయ్, ఎత్తుకోపోతా కానీ నేను ఎత్తు ఎత్తుకోపోతా.
కానీ కానీ
నా తలకాయ ఇరిగిపోతుందా ఏమో.
రా పట్టుకుంది రాగా.
కొంచెం ఉంది.
ఏమైంది మీ గడ్డికి?
ఎత్తుకో బాబాయ్ ఈడ.
పోయి అది వేసి వచ్చి ఎత్తుకోవచ్చు పో.
వస్తున్నా రాలేనో మరి తెలీదు.
రాకపోతే బువ్వ కట్, రాకపోతే బువ్వ కట్ మధ్యాహ్నానికి.
మెడకాయ ఇరిగిపోతుంది, మెడకాయ పడుకుతుంది బాబాయ్.
బరువు ఎక్కువైతే వణుకుతుంది పో. ఫ్రెండ్స్ నేను నా కూతురు కష్టపడి వచ్చే ఈమె పనుకొని నిద్రపోతుంది.
అటు నేను చేసుకోలేదు మన పనులు.
ఇది ఎక్కడనే ఫ్రెండ్స్ చూడండి ఎంత గడ్డి కోసుకొచ్చినామో. గడ్డి బరగొడ్లకు మొత్తం ఘాటు నిండా గడ్డి వేసిన కూడా ఇంకా నిలబడింది గడ్డి ఆడ మాకు.
నేను చెట్లకు నీళ్ళు పట్టుకున్నాను, పేడ ఎత్తేసుకున్నాను, అవతల గడ్డి అంతా ఎత్తేసుకున్నాను, చెట్లు అన్ని గార్డెన్ అంతా శుభ్రం చేసుకున్నాను.
చెప్తున్నావులే బాగానే పనులు ఏందివే. సో ఇవన్నీ మన కోళ్ళే. 1 2 3 4 ఈడ కోళ్ళు ఉన్నాయి. 2 అయితే పొదిగేసినాయి. ఇంకొక కోడి ఉండాలా? ఏ ఇంకొకటి ఎక్కడో పిల్ల కోడి గుడ్లకు వచ్చిందంటే అది
గుడ్లకు వస్తుంది, ఏడబెడుతుంది పోయి గుడ్లు చెత్త
లేదే, కనుక్కోలే పనిస్తారు. అయినా ఇంట్లోకి రావట్లేదు అది, ఇంట్లోకి రావట్లేదు అది. ఏడా అది దుబ్బకోడి, చిన్న కోడి, చిన్న పిల్లలతో పాటు ఇంకోటి ఉన్నదే.
అదే
ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇది అనమాట ఈరోజు మా వీడియో. మొత్తం పనులు చిక్కుడుకాయలు గిక్కుడుకాయలు అన్నీ. సో మా గులాబీ చెట్టు కూడా 2 పూలు వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్ పొద్దున్నే చీకట్లో అయితే లేచి వచ్చేసాను, పాలు పిండేసాను. పాలు పిండేసి పొద్దున్న ఇంకా పాలు అక్కడ పెట్టి చెప్పేసి ఆ సుబ్బు వాళ్ళకి నేనైతే పొలానికి మడవగట్టికి వచ్చేసాను. పైకి అయిపోయింది, ఇప్పుడు కిందికి వచ్చేసాను. ఈసారి మొక్కజొన్న పెరగలే ఫ్రెండ్స్, మళ్ళీ ఏమో దీనికి. యాక్చువల్లీ ప్రతిసారి ఓ ఆ ఊ అంటున్నది, ఈసారి అయితే పెరగలేదు. చూద్దాం, ఈసారి నాకేం కలిసి వచ్చేటట్లేదులేండి. యాక్చువల్లీ అయితే ఇంత ఎత్తు నేను మంది ఎత్తు ఎత్తు ఉంటుంది అది. ఈసారి ఎంత తక్క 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 ఉంది. ఓకే చూద్దాం.
Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే మళ్ళీ ఈరోజు గడ్డికి వచ్చానమాట. నిన్న లావణ్య వెళ్ళింది గడ్డికి, ఈరోజు నేను వచ్చా. ఎందుకులే చిన్నపిల్లలతో ఎక్కువ పనులు చేయించడం అని ఇంకా యాక్చువల్గా అయితే లావణ్యని తీసుకురావాలని చూసినాడు, నేనే వద్దులే ఇంటికాండని నేను వచ్చాను అనమాట గడ్డికి. రాంగ్ పదం
ఇదో నేను వచ్చా అంటే మొత్తం మోపు నేను వచ్చానే ఏమి?
ఆడ మోపు కాదు, నేను అమ్మితే కోపిలా నువ్వు మొత్తం మోపు.
నాకు కావాల్సిన మందు కొట్టినా, నేను మందు కొట్టినా ఏమి మందు కొట్టిన చెప్పి వచ్చావు అది.
మందు కొట్టినంతసేపు కొయ్యాల్సినే ఉండాలన్నాడు అంటే రెస్ట్ లేకుండా.
ఓకే ఫ్రెండ్స్, మాది ఎప్పుడు ఉండే వాదులాట్లే కానీ ప్రియమైన వాదులాట్లు, ప్రేమతో కూడిన వాదులాట్లు. రాయా పాదమా,
నేను రానిద్దో, నేను ఈయనకొచ్చా, ఇద్దో ఈయనకొచ్చా.
నేను ఇక్కడికి వస్తాను, పట్టు పట్టుకో. అయితే నేను వచ్చాడు ఇక్కడ ఉన్నంత వరకే వచ్చా, ఆ నుంచి ఆడదానికి ఎంతవరకు ఉందో గడ్డి అంతవరకే వచ్చా. నువ్వు ఇప్పుడు అదే కదా అనింది.
నేను అందుకోసం నా ఎనిమిది వరకు వచ్చుకుంటే ఊరికి కాదు.
అమ్మైతే నోరెత్తుకుంటూ వచ్చుంటుందిలే. సరే కానీ పా లోపలికి పో, నేను సొక్కేసుకోలే, నవ్వులొచ్చింది మర్చిపోయి వచ్చిన.
ఎవడు వేసుకొచ్చుకోమని నేను సంబంధమే లేదు. సల్లు ఆ పక్క చూడు, ఆ పక్కలేసా.
ఏందో ఇది?
ఆ పక్కలేసా. అయిపోయా అంతా, కాలిపోయా అంతా.
ఓయమ్మా,
పోయి ఇంకొని పోయి. ఏందో వేక వేక నడుస్తుంది.
వీడికి పోయి
ఏమైంది ఆడికి?
అమ్మా
ఏందో మంత్రాలు ఎత్తినట్టున్నావే, లేకపోతే డప్పులకు డ్యాన్స్ చేయాలనిపిస్తుంది.
కళ్ళల్లో డబ్బులు డాన్స్.
ఆకలి వేస్తుంది, అన్నం పట్టుదురా.
నిన్న పెట్టిన వాడే వద్దన్నాడు.
పిల్లలు అంతే, వాళ్ళకి కావాల్సినప్పుడు పెట్టాలి. పోనా
గుడ్డులాగా ఇటు గడిచి ఇంకా ఇటు గిచ్చినాక తింటా.
ఏం బాబా?
ఏందిరా
ఆమ్లెట్ గిచ్చి తింటా.
ఆమ్లెట్ను బాగా వేసి కట్ చేసి అంటే ఇయ్యి.
అది ఎలిగిరా.
అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే లోపల పొగేసినాం, బయట కూడా పొగేసినాం. ఎందుకంటే బయట బాగా దోమలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకోసమే పనికి మాలిన గడ్డలు తీసుకొచ్చి బయట పొగేసినాం అనమాట.
బీరకాయ కూరనా? బీరకాయ కూర చేసినావా?
సో మా వాళ్ళు బీరకాయలు అస్సమ్మ కానీ నందుగాడు కానీ, దామగాడు లేని లైట్గా కూరగాయలు తిన్నాడు. సో నందుగాడు కానీ అస్సమ్మ కానీ బాగా తింటారు కూరగాయలు. సో వాడు అప్పుడే బీరకాయ కూర చేసినా పా తిందామని పోయినాడు. మా భార్య అయితే వాళ్ళ అక్కల కాడికి పోయింది. పాపం చాలా రోజులు ఇంకా వాళ్ళ అక్కలు ఊరికి పోతామని చెప్పినప్పటి నుంచి రోజు వాళ్ళ కాడికి పోతుంది. కదిలిచ్చేశారు కరెంటు, కదిలిచ్చేశారు. ఎవరు రా కరెంటు తగిలిచ్చింది?